V S C hospitals Narasaraopet Rupenuguntla Nakrekal మండలం పల్నాడు జిల్లా వారి జత రెండవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. రాముడు భీముడు. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. విఎస్సి హాస్పిటల్స్ నర్సరావుపేట రూపేనుగుంట్ల నకరికల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండో జతగా మొత్తం పన్నెండు జతల విభాగంలో ఈరోజు మొత్తం పన్నెండు జతలు. హాస్పిటల్స్ నర్సరావుపేట రూపేనుగుంట్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత రాముడు భీముడు ప్రదర్శనలు ఉన్నాయి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. విఎస్సి హాస్పిటల్స్ నర్సరావుపేట రూపేనుగుంట్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత రాముడు భీముడు ప్రదర్శనలు ఉన్నాయా?
చప్పట్లతో ఏళ్లతో. V S V hospitals Narasaraopet రూపేనుగుంట్ల నకరికల్లు మండలం పల్నాడు జిల్లా వారి జత. మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పద్దెనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. V S V hospitals Narasaraopet రూపేనుగుంట్ల నకరికల్ మండలం పల్నాడు జిల్లా రాముడు భీముడు జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జతలతో వెంటనే మూడవ జతగా Shri Chandrasekhara cold storage Lingayapalem Guntur rural మండలం గుంటూరు జిల్లా అర్జునుడు కర్ణుడు ఆ జత కూడా ఈ జత వారేనండి. ఐదు నిమిషాల టైం ఉంటుంది మధ్యలో ఈ టీమే రావాలి. ఆహా! కేకా! ఆహాహా! అబ్బో! తగ్గేదలా. ఆహా!
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పదిహేను సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. V S C hospitals Narasaraopet రూపేనుగుంట్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత రాముడు భీముడు జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండో జత పోటీలో ఉన్నాయి. మొత్తం పన్నెండు జతలు. అదే ఆహా అబ్బో కేక కేక కిరజాలి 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 కిరజాలి. ఆహా విఎస్సి హాస్పిటల్స్ నరసరావుపేట రూపేనుగుంట్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా రాముడు భీముడు జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండో జతగా మొత్తం పన్నెండు జతలు ఈరోజు. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పంతొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. విఎస్సి హాస్పిటల్స్ నర్సరావుపేట రూపేనుగుంట్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా రాముడు భీముడు జత ప్రదర్శనలో ఉన్నాయి. బహుమతిదాతలకు, పెద్దలకు, పశుపోషకులకు, మహిళా సోదరి మనకు వేదికను ఏర్పాటు చేశారండి. Shri Chandrasekhara cold storage Lingayapalem Guntur rural మండలం గుంటూరు జిల్లా అర్జునుడు కరుడు మూడో జతగా రెడీగా ఉండాలి. నాలుగో జతగా వెంటనే శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శివపార్వతి నరసింహారావు కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్రాల ముప్పాళ్ళ, నాగర్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. కొమరం భీం కాలభైరవ, కొమరం భీం కాలభైరవ నాలుగో జత రెడీగా ఉండాలి. ఐదో జతగా శ్రీ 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 అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లె రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా వారి జత ఐదో జతగా రెడీగా ఉండాలి. ఆరో జతగా శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఏవిఆర్ బుల్స్ అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత ఆరో జతగా రెడీగా ఉండాలి. ఏడవ జతగా శ్రీ కృష్ణవేణమ్మ తల్లి పది నిమిషములు ఉన్నది, పది నిమిషములు ఉన్నది. శ్రీ కృష్ణవేణమ్మ తల్లి ఆశీస్సులతో Vijayalakshmi Nandi breeding bull centre Yellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా. చిన్నరాయుడు పెదరాయుడు ఏడో జతగా రెడీగా ఉండాలి. ఎనిమిదో జతగా శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ చంద్రమల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ గరికిపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక వారి జత ఎనిమిదో జతగా రెడీగా ఉండాలి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై రెండు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. తొమ్మిదో జతగా శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో యుఎస్ఆర్ బుల్స్ ఉమ్మారెడ్డి వెంకటేశ్వర రెడ్డి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా. పదో జతగా తూమాటి వీరయ్య చౌదరి మెమోరియల్ నల్లూరి కృష్ణయ్య గారు, ఇంకొల్లు. కమెంట్స్ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో కట్టగోలు రవీంద్రారెడ్డి గారు, ప్రొద్దుటూరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత పదో జతగా రెడీగా ఉండాలి. పదకొండు యెహోవా దేవుని ఆశీస్సులతో కుప్పాల కేశవరెడ్డి గారు, సన్న కోటిరెడ్డి గారు, ఆత్మకూరు, దుర్గి మండలం, పల్నాడు జిల్లా. ఆహా! పన్నెండో జతగా నల్లూరి కృష్ణయ్య గారు, ఇంకొల్లు, కట్టగోలు రవీంద్రారెడ్డి గారు, ప్రొద్దుటూరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా. మొత్తం పన్నెండు జతలు ఈ పూట. రేపు కూడా మంచి కాంపిటీషన్ జతలు వస్తున్నాయి. ఇప్పటికే కొన్ని జతలు వచ్చి ఉన్నాయి దూరం నుంచి. ఆహాహా! V S C hospitals Narasaraopet, రూపేణిగుంట్ల, నకరికల్లు మండలం, పల్నాడు జిల్లా వారి జత రాముడు భీముడు ప్రదర్శనలో ఉన్నాయి.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. విఎస్సి హాస్పిటల్స్ నరసరావుపేట రూపేనుగుంట్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రాముడు భీముడు. వెంటనే చంద్రశేఖర కోల్డ్ స్టోరేజ్ లింగాయపాలెం వారి జత రెడీగా ఉన్నాయి. ఆ తదుపరి పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మధ్యాహ్న ముప్పాల కొమరం భీం కాలభైరవ. పన్నెండో జత వరకు కూడా మంచి మంచి కాంపిటీషన్ జతలు, బ్రహ్మాండమైన జతలు. చప్పట్లతో ఏరులతో
అన్నా ఆసాన్ అన్న, ఆసాన్ అన్న, రేపు ఉదయం సాయంత్రం పందెం మధ్యాహ్నం నుంచేనా?
అదే
డ్రా ఎన్నింటికి? డ్రా ఎన్నింటికి?
అదే తొమ్మిది పది
పదింటికి.
నల్లమోతు శోభన్ గారు కర్ర లైన్లో ఉన్నారా? శోభన్ గారు సాయంత్రం రాత్రి పన్నెండు దాకా ఉండాలి మీరు. మధ్యలో ఇటు పోవద్దయ్యా, పన్నెండు గంటల దాకా ఉండాలి నా పక్కనే. విఎస్ఐ హాస్పిటల్స్ నరసరావుపేట రూపేణగుంట్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత రాముడు భీముడు ప్రదర్శనలో ఉన్నాయి.
సెంటర్ ఉండవా నువ్వు? అటెందుకు బాగా జరిగింది సెంటర్ ఉండదా?
ఐదు నిమిషములున్నది, ఐదు నిమిషములున్నది. ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల పన్నెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల పంతొమ్మిది సెకండ్ల వెనుకంజలో ఉన్నవి.
కర్ర ఎవరి కాడ లేదు, ఆ కర్రే కావాలి. నిన్న నుంచి లేకుండా నువ్వు ఇవాళ కర్ర పట్టు. అందుకని ఇవాళ పని వాళ్ళు పిలుస్తుంటే.
ఉండడు, రెండు రోజులు పోతాడు, పోతుంటాడు, చెబుతుండు అప్పుడప్పుడు ఏడే ఉంటాడు.
నాలుగు నిమిషములున్నది. మీకు సమయము నాలుగు నిమిషములున్నది. V S హాస్పిటల్స్ నరసరావుపేట రూపాయలగుంట్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొట్టమొదటి జత లాగిన దూరము పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి డెబ్బై ఐదు అడుగులు ఆరు అంగళములు, మూడు వేల డెబ్బై ఐదు అడుగులు ఆరు అంగళం దూరం లాగి మొట్టమొదటి జత. ఆహా! కేకా కేకా ఎంకరేజ్. మూడు నిమిషములున్నది. మీకు సమయము మూడు నిమిషములున్నది. V S హాస్పిటల్స్ నరసరావుపేట రూపనిగుంట్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత రెండో జతగా పోటీలో ఉన్నాయి. మూడో జత కూడా వీరి జతేనండి. ఒక ఐదు నిమిషాల టైం ఉంటుంది మధ్యలో, మీరంతా కూడా జాగ్రత్తగా చేయండి. ఆ తదుపరి నాలుగో జత రెడీగా ఉండాలి. రెండు నిమిషములున్నది. రెండు నిమిషములున్నది. తొమ్మిది రెండు రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల యాభై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. విఎస్సి హాస్పిటల్స్ నరసరావుపేట వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మన ప్రదర్శన కార్యక్రమాల్లో న్యూ కేటగిరీ విభాగంలోనూ, సబ్ జూనియర్స్ విభాగంలోనూ, రేపు జరగబోయే జూనియర్స్ విభాగంలోనూ రైతు సోదరులందరూ కూడా మన ఈ ప్రదర్శన కార్యక్రమానికి గుర్తింపుగా కర్త పడకూడదు. మన ఈ ప్రదర్శన కార్యక్రమానికి గుర్తింపుగా మెమంటోలను బహుకరిస్తున్నారు. అదేవిధంగా గిత్తలకు ఉపయోగపడే విధంగా దానా గిన్నెలు కూడా బహుకరిస్తున్నారు. క్రీస్తు శేషులు సింగు రాఘవరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు సింగు యోగేష్ చౌదరి గారు, తెలుగుదేశం పార్టీ యువ నాయకులు గణపవరం వారు దానా గిన్నెలను షీల్డ్ మొత్తాన్ని అందజేస్తున్నారు. వారికి అభినందనలు, ధన్యవాదములు. వారికి స్వాగతం, సుస్వాగతం. క్రీడా ప్రాంగణంలో రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఒక్క నిమిషం ఉన్నది.
ఒక్క నిమిషం ఉన్నది. కర్ర వచ్చే రౌండ్ పదవ రౌండ్. ఏ పేరు? నల్లమోతు శోభన్ బాబు గారు. ముప్పై సెకండ్లు ఉన్నది, ముప్పై సెకండ్లు ఉన్నది. నల్లమోతు శోభన్ బాబు గారు రెడీగా ఉన్నది. ఒక నిమిషం కానించే. సమయం పూర్తయినది. VSC హాస్పిటల్ నర్సరావుపేట రూపేనుగుంట్ల నకరికల్లు మండలం పల్నాడు జిల్లా రాముడు భీముడు జత లాగిన దూరము రెండు వేల మూడు వందల యాభై ఐదు అడుగుల నాలుగు అంగళములు. రెండు వేల మూడు వందల యాభై ఐదు అడుగుల నాలుగు అంగుళం దూరం లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.